Hi friends, welcome to my channel super Jodi vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు నా ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి మొక్కజొన్న గారెలు రెసిపీ. ఈ మొక్కజొన్న గారెలు అనేవి చాలామందికి పొంగుతూ రావు. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా గారెలు అనేవి పొంగుతూ రావాలంటే కొన్ని టిప్స్ చెప్తాను. ఆ టిప్స్ ఫాలో అయినట్టయితే ఖచ్చితంగా మీకు కూడా గారెలు అనేవి బూరెల్లాగా పొంగుతూ వస్తాయి. వేసేవి నాలుగే పదార్థాలు అయినా కూడా మొక్కజొన్న గారెలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా ఎలా పొంగి దాంట్లో గ్యాబ్ ఎలా వచ్చేసిందో. ఇంకెందుకు ఆలస్యం, బూరెల్లాంటి మొక్కజొన్న గారెలు చేసేద్దాం. ఈ రెసిపీ చేయడానికి ముందుగా మొక్కజొన్న కంకులు తీసుకొని వాటిపై ఉన్న పొట్టు తీసేసి ఆ పీచును కూడా తీసేసి శుభ్రంగా చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మొక్కజొన్న కంకిని సగానికి విరిచి మధ్యలో రెండు లైన్లు ఫస్ట్ ఒలుచుకున్నట్లయితే గింజలు ఒలవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా గింజలన్నీ ఒలుచుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేను 3 కంకులు తీసుకున్నాను. ఈ గింజలన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. గింజలు మొత్తం మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి, కొంచెం కారం వేసుకోవాలి. కారం అనేది మనం రుబ్బిన తర్వాత వేసుకోవడం కంటే రుబ్బే ముందే కారం వేసుకున్నట్లయితే గారెలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో కరివేపాకు వేసుకోవాలి. ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారాలు సరిగ్గా ఉన్నాయో లేదో ఒకసారి సరిచూసుకొని ఏదైనా తక్కువ ఉంటే వేసుకోవాలి. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడవ్వనివ్వాలి. ఆయిల్ వేడయ్యే లోపల ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనం కూరగాయలు తీసుకొచ్చుకునే కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ తీసుకొని ఆ కవర్పై నీళ్ళతో కొంచెం అద్దుకోవాలి. చేతిని కూడా నీళ్ళతో తడుపుకొని కొంచెం పిండి మిశ్రమాన్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ప్రెస్ చేస్తూ గ్యారెలాగా చేసుకొని మధ్యలో హోల్ చేసుకోవాలి. దీన్ని వేడివేడిగా కాగే నూనెలో వేసుకోవాలి. అన్నీ ఇలాగే చేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కాల్చుకోవాలి. గారెలు అనేవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత బయటికి తీసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ కలర్లో ఉండాలి. అన్నీ కరెక్ట్గా చేసినా కానీ గారెలు పొంగట్లేవు, బాగా రావట్లేదు అనే వాళ్ళ కోసం నేను ఈ టిప్స్ చెప్తాను. మొక్కజొన్న గారెల కోసం పిండి రుబ్బుకుంటాం కదా, ఆ పిండి రుబ్బుకున్నప్పుడు పిండి అనేది గట్టిగా ఉండకూడదు, కొంచెం జారుడుగా ఉండాలి. అలా అయితే మనం మూకుట్లో వేయగానే మంచిగా పొంగుతాయి. అలాగే నూనె అనేది కూడా బాగా వేడిగా ఉండాలి. అలా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే గారెలు అనేవి మంచిగా పొంగుతాయి. మంట హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే నూనె తక్కువగా పీల్చుకుంటాయి. అలాగే గారెలు అనేవి కూడా బాగా పొంగుతాయి. అన్ని పదార్థాలు బాగానే వేసాం కానీ అయినా మొక్కజొన్న గారెలు టేస్టీగా రావట్లేదు అని ఎందుకంటే మనం కంకులు అనేవి తీసుకొచ్చుకున్నప్పుడు అవి ఈరోజు కోసిన కంకులు అయితే మొక్కజొన్న గారెలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు ఇలా రోజులు గడిచినట్లయితే కంకిలో ఉన్న టేస్ట్ అనేది తగ్గిపోతుంది. దానివల్ల మనం ఎన్ని పదార్థాలు వేసి చేసినా గారెలు అనేవి టేస్టీగా రావు. అందుకనే మొక్కజొన్న కంకులు మీరు కొనుక్కొచ్చుకునే ముందు అవి ఈరోజు కోసినవా కాదా అని చెక్ చేసుకొని మంచి కంకులు కొనుక్కొచ్చుకొని గారెలు చేసుకోండి. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే మొక్కజొన్న గారెలు రెడీ అయిపోయాయి. చూస్తున్నారు కదా వీడియోలో ఎట్లా పొంగుతూ బూరెల్లాగా వచ్చాయో. సేమ్ చూడ్డానికి వడల్లాగే ఉన్నాయి పొంగి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.